జగనన్న సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీ గెలుపుకు పునాదులు. చలమలశెట్టి సునీల్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పోతులూరు గ్రామంలో గ్రామ సర్పంచ్ శెట్టి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆ గ్రామానికి చెందిన ఐదు వందల మంది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ పాల్గొని మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన సంక్షేమ పథకాలే జగన్ను మరోసారి ముఖ్యమంత్రి చేస్తాయంటూ వారన్నారు. ఏ గ్రామాలలో చూసినా తండోపతండాలుగా ప్రజలు వైసీపీలో చేరడాన్ని జీర్ణించుకోలేని కొంతమంది పొత్తులతో ముందుకు వస్తున్నారంటూ వారన్నారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా జగన్ మరోసారి ముఖ్యమంత్రి అవుతారంటూ జోస్యం పలికారు. కాకినాడ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వరుపుల సుబ్బారావును అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన ప్రజలకు వైఎస్ఆర్సీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
జరుగుతున్న సంగతి చాలా విపులంగా కూడా ముందు మాట్లాడిన వ్యక్తులందరూ కూడా మాట్లాడిన సందర్భం జరిగింది. కాబట్టి ఇంకా నిజంగా చెప్పాలంటే ఏ ఒక్క కార్యక్రమం లేదు. నాలుగు సంవత్సరాల పదకొండు నుంచి కూడా లబ్ధి పొందిన సందర్భంగా వేళ ప్రతి వ్యక్తి కూడా తిరిగి ముఖ్యమంత్రిగా తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి శాసనసభ్యుడిగా నాకు తప్పకుండా గెలిపిస్తాం, అదేవిధంగా సునీల్ గారు కూడా పార్లమెంట్ సభ్యులుగా మేము గెలిపిస్తామని చెప్పేసి చాలా గ్రామాల్లో మాట్లాడే సందర్భం కూడా ఒకసారి మీ అందరు కూడా మనం చేస్తున్నా. వేళ నిజంగా కూడా చెప్పాలంటే వేదిక మీద ఉన్నటువంటి వ్యక్తిని నేను రెండు సార్లు శాసనసభ్యుడిగా పనిచేశాను ఇక్కడ. కానీ నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాల నుంచి కూడా నేను ఎక్కడ కూడా టికెట్ నాకు వస్తుందని చెప్పి నేను అనుకోలేదు, కళ్ళ కూడా నేను భావించలేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సర్వే విధానం ప్రవేశపెట్టి ప్రతి గ్రామం కూడా ప్రయత్నం చేయించి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలడానికి అవకాశం ఉందని చెప్పేసి సర్వే చేస్తే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సోదర సోదరులు అందరూ కూడా వరుపుల సుబ్బారావుకి ఇస్తే ఏమైనా గెలడానికి అవకాశం ఉందని చెప్పేసి చెప్పిన సందర్భంగా ఈవేళ నాకు జగన్మోహన్ రెడ్డి గారి మంచి అవకాశం ఇచ్చిన సందర్భం జరిగింది. అదే రీతిలో కూడా ఎంపీగా కూడా గతంలో మూడు సార్లు పాపం ఓట పొందినటువంటి మా అబ్బాయి సునీల్ గారు కూడా ప్రజలందరూ ఆదరిస్తున్నారు. తప్పకుండా ఆయన న్యాయం చేయాలనే ఉద్దేశంతో కూడా తిరిగి పార్లమెంట్ సభ్యులుగా గెలిపిస్తామని చెప్పేసి అందరూ కూడా చెప్పే విధానం కూడా ఈవేళ మా ఇద్దరు కూడా మంచి అవకాశంగా కూడా ఇది మాకు దక్కిందని చెప్పేసి దయచేసి ప్రభుత్వ పరంగా చాలా కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి.
ముందే చెప్పడం జరిగింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఎలక్షన్కి వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం వస్తే ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి మాట్లాడే సందర్భం ఉంటుంది. కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ చెప్పడం చెప్తలేదు. నిజంగా మీ అందరికీ కూడా నేను మేలు చేస్తుంటే నాకు ఓట్లేసి నేను గెలిపించండి అని చెప్పేసి అడిగేటి ముఖ్యమంత్రి ఈ వేళ మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నా. దయచేసి ఈ ఎలక్షన్ విధానాలు కూడా ఇప్పుడు ఎవరు ఊహించిన విధానాలు కూడా చూసాం మనం. మూడు పార్టీలు ఎగవైపోయి ఎవరు ఊహించిన విధానాల్లో జనసేన, తెలుగుదేశం, జన భారతీయ జనతా పార్టీ. మొన్నే జరిగిన మీటింగ్ అందులో కూడా మరి చెప్పినట్టు వ్యక్తులు కూడా ఇక్కడ కూడా ఏ విధంగా కూడా కూడా మీరు టీవీలో కూడా చూసుంటారు. టీవీలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి వ్యక్తి సంబోధన చేయడం ప్రధానమంత్రి మన మోదీ గారు అని చెప్పేసి మనం చేస్తున్నా. ఆయన చెప్పిన మాటలు కూడా చెప్పే విధానం కూడా రాష్ట్రానికి నేను మేలు చేయబోతున్నాను, తప్పకుండా మీరు ఓట్లేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరినీ గెలిపించాలని ఒక్క మాట కూడా చెప్పలేదు ఆయన. ఎవరి గురించి ఏ పార్టీ గురించి కూడా ఓట్లేండి అని చెప్పి ఏ వ్యక్తి గురించి కూడా మాట్లాడిన సందర్భం కూడా మోదీ గారు చేసిన సందర్భం కూడా మనందరం చూసాం. అంటే ఆయన కూడా తెలుసు, గతం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మంచి సన్నిహితమైన వ్యక్తి అయినా తప్పని పరిస్థితుల్లో ఏదో ఊకట్టే తెప్పించి మోదీ గారి అందరితో కలడానికి ఆయనకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కానీ జనసేన కానీ కలిసి విధానం కూడా లేనటువంటి విధానం ఒప్పించారు ఆయన్ని. కాబట్టి వేళ జరగబోయే ఎలక్షన్ లో నిజంగా ఎవరూ ఊహించిన విధానంలో మరి ఒప్పుకున్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు పార్టీలు కలిసి వేళ ఓడించాలనే ఉద్దేశంలో కానీ ప్రజలకు అభిమానంతో అందరితో కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలి, అన్ని విధాలు కూడా రాబోయే రోజుల్లో కూడా మన అందరూ కూడా మంచి మేలు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆలోచన విధానం ఉన్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ మరొకసారి పరిస్థితి కోరుతున్నా, తిరిగి మమ్మల్ని అందరినీ కూడా గెలిపించండి. శాసనసభ్యుడిగా నేను ఇన్ఛార్జిని కాదు ఇప్పుడు చెప్పాడు మా యేసుబాబు గారిని, ఇన్ఛార్జిని కాదు నేను అభ్యర్థిని రేపు తెలుగుదేశం పార్టీ తరఫున. అదే విధంగా కూడా అభ్యర్థిగా కూడా మా అబ్బాయి సునీల్ కూడా అభ్యర్థి నిన్నే ప్రకటించేసిన మా ఈ డెబ్బై నూట డెబ్బై ఐదు పేర్లు కూడా.